అది అంటున్నారు కానీ ఇంటెలిజెన్స్ హెచ్చరిక హెచ్చరిక అని ఎక్కడ అఫీషియల్గా ఎక్కడ లేదమ్మా. వీళ్ళుగా ఊరినే పుట్టిస్తున్నారు తప్పితే అఫీషియల్గా ఉంటే ఇంటెలిజెన్స్ రహస్యంగా ఉండదు. ఇన్ఫర్మేషన్ చెప్పుద్ది, ఓపెన్గానే చెప్పుద్ది. వీళ్ళకేమి ఎక్కడైనా ఇచ్చారా? ఏమన్నా ఇన్ఫర్మేషన్ రిటర్న్గా టేక్ కేర్ అని ఏమైనా ఇచ్చారా? ఏమైనా అఫీషియల్గా ఫోన్లు చేశారు? ఊరినే ఎవరో చెప్పారు, ఎవరో ఇచ్చారట, ఎవరో చెప్పారట, ఎవరో అన్నారట, ఇవన్నీ ఊరినే అనవసరం. To gain sympathy gain చేయటం కోసం మరొకటి కాదు. గతంలో కూడా ఒకసారి అట్లాగే ఎవడో కారు పార్క్ చేసి ఉంటే నా మీద రెక్కి పెట్టారు, ఓ హంగామా చేశారు. తీరా ఇన్వెస్టిగేషన్ చేస్తే అది రెక్కి లేదు, గడుగు వాడు కారు చెడిపోయింది, కారు అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ పెట్టాడు. సో ఇవన్నీ ఉన్నాయి. ఏదో మన మనం హైప్ చేయటానికి, మనం ఇందిరాగాంధీ చిత్రాల్లో మన చంపడానికి ఉన్నారు అని మనం బూస్టప్ చేసుకోవటానికి చేసే విన్యాసాలు తప్పితే ఎవరికి అవసరం? పవన్ కళ్యాణ్ చంపడానికి ఎవరికి అవసరం? ఆ పవన్ కళ్యాణ్ చంపడం చచ్చిపోవాలని కోరుకునేది ఎవరైనా ఉంటే, చనిపోవాలని కోరుకుంటుంటే ఎవరు కాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కోరుకోదు, మావోయిస్టులు కోరుకుంటే కోరుకున్నారు. ఎందుకు కోరుకుంటారు మావోయిస్టులు? ఈయన మావోయిస్టులకి అగెన్స్ట్గా ఏం చేశాడు? ఏమి చేయలేదు కదా, ఏం చేస్తారు మావోయిస్టులు? మావోయిస్టులు వేరే పని పాటలేదు. మావోయిస్టులు ఎప్పుడు కూడా వాళ్ళ సిద్ధాంతానికి విరుద్ధంగా ఏదైనా చేసినప్పుడే చేస్తారు. వాళ్ళ సిద్ధాంత విరుద్ధంగా ఏం చేశాడు ఈయన? కమ్యూనిటీ సింపతైజర్, కమ్యూనిస్టులు లేకపోతే కమ్యూనిటీ సింపతైజరే కదా. మావోయిస్టులు అంత విరోధం పెట్టుకోవాల్సిన లేదు. వైఎస్ఆర్సీపీ కొంతమంది సన్నాసులు వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేస్తారు. వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుంది? ఏమైనా బుద్ధి ఉన్నవాడు ఎవడైనా చేస్తాడా? పవన్ చనిపోతే నష్టపోయేది ఎవరు? వైఎస్ఆర్సీపీ ఇంకా భూస్థాపితం అవుతుంది కదా. పవన్ మీద ఏదైనా హత్యాప్రయత్నం జరిగితే చేస్తారు. అంత తెలివి తక్కువ రాజకీయం ఎవరు చేయరు కదా. ఏదైనా జరిగితే చంద్రబాబు లాభపడేది, అతనికి ఏమన్నా అయితే లాభపడేది ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు లాభపడతారు కనుక ఇంకెవరికి దానికి అవసరం లేదు. ఆ అవసరం ఏదైనా ఉంటే చంద్రబాబు ఉన్నదంతే, ఇంకెవరికి లేదు. కనుక ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు అనవసరం. వీటి వల్ల ఏదో సింపతి వస్తుంది, వీటి వల్ల ఏదో మనం ఏదో ఇచ్చేస్తాం అనుకుంటే పొరపాటు. ప్రజలంతా మనకన్నా చాలా తెలివిగలళ్ళు. మనం ఒకటి గీస్తే వాళ్ళు నాలుగు గీస్తారు. కనుక ఇవన్నీ ఊనే ఎక్కడా అఫీషియల్గా లేదు, ఊనే సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇది ఒక అలవాటు అయిపోయింది. ఊరినే ఒక టెన్షన్ క్రియేట్ చేయటం, ఏముండదు. ఇన్వెస్టిగేషన్ అని అంటారు, ఇన్వెస్టిగేషన్ ఏముండదు. కాకపోతే ఇంకా ఆయనకి సీఎంకి మించిన సెక్యూరిటీ కావాలని కోరిక ఉందేమో. ఈ ఉన్న సెక్యూరిటీ కాకుండా Z+ security CM లెవెల్లో మనకు ఉండాలని కోరిక ఉండొచ్చు. ఏంటైనా ఉప ముఖ్యమంత్రి అయినా ఆ సెక్యూరిటీ, నాకు ఆ సెక్యూరిటీ కావాలి. అందుకని అలిపిరిలో జరిగిన పాడు నుంచి కదా చంద్రబాబుకి ఇస్తున్నారు కనుక నాకు ఇలా అయినాక ఎందుకు, అవడానికి ముందు నుంచే నాకు Z+ secretary ఇవ్వండి, మనం రాయల్గా సీఎం తోటి సమానంగా ఉండాలని కోరికేమో, ఆ కోరిక కోసం పుట్టిస్తున్నారో ఏమిటో. కానీ ఇందులో వాస్తవాలు అంతగా నాకు అనిపించట్లా.
ఇప్పుడు విశాఖలో ఫిల్మ్ స్టూడియో వచ్చే అవకాశం ఉందా?
విశాఖలో ఫిలిం స్టూడియో వస్తుందా లేదా ఇప్పుడు చిరంజీవి గారిని అడగాలి. చిరంజీవి గారు ఎక్కడ అనుకుంటే ఇప్పుడు, ఎందుకంటే చిరంజీవి గారు చేతిలో ఉంది మొత్తం, ఆ మినిస్టర్ కానీ తమ్ముడు కానీ గవర్నమెంట్ కానీ ఉంది కదా. ఆయన ఇప్పుడు ఆయన ఎక్కడ నిర్ణయిస్తాడో ఆయనకి ఆయన మనుషులకి అందరికీ ఎక్కడ కావాలనుకుంటాడో, అది రాజమండ్రి అనుకుంటాడు ఆయన, వైజాగ్ అనుకుంటాడు, ఆయన చేతిలో ఉంది. ఆయన అడిగితే కానీ తెలియదు. ఇప్పుడు మనం ఏదైనా అనుకున్నా కూడా మామూలుగా ఇన్ జనరల్ మనం ఏమైనా అనుకున్నా కూడా మరి ఆయన దగ్గర అప్రూవల్ పొందాలి. ఎందుకంటే ఆ మినిస్టర్ కూడా ఆయన వాళ్ళ తాలూకే. సో అక్కడ అప్రూవల్ పొందకుండా ఏది జరగదు. మొన్న ఏదో నేను సైట్ కోసమని ఓపెన్ స్టూడియో ల్యాండ్ కావాలని పెడతామంటే ఇప్పుడేం తీసుకోవట్లేదండి అన్నారు. ఇప్పుడేం తీసుకోవట్లేదండి, అది తర్వాత. ఇక్కడేమో లోపాయికారిగా జరుగుతుంది, ఎక్కడ చేద్దాం, ఏం చేద్దాం, ఎవరెవరికి అప్లై చేసుకుందాం, ఎవరెవరు ల్యాండ్ పెట్టుకు. ఇప్పుడు ఈ టైంలో స్టూడియో ఇండస్ట్రీ ఎక్కడ షిఫ్ట్ అవుద్దా లేదా అనవసరం. ఆ షిఫ్టింగ్ పేరు మీద మన ఆస్తుల నిర్మాణానికి ఒక ప్రక్రియ సాగుతుంది. అది కనుక ఆ ప్రక్రియలో ఎక్కడ స్టూడియో అయితే బాగుంటుందో ఆలోచిస్తారు.